అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి పోషణ ట్రాక్ యాప్లో 22.6 వర్షన్లో VHND ఎలా చేయాలనేది ఒకసారి చూద్దామండి. ఇప్పుడు ఈ వీడియోలో VHND మనమందరం కూడా ఇదివరకు చేస్తే అక్కడ ఓపెన్ చేయంగానే VHNDలోకి వెళ్ళి చేయంగానే డేట్ అడుగుతుంది, సబ్మిట్ చేస్తే అయిపోయింది. కానీ ఇప్పుడు వెర్షన్ అప్డేట్ అయిన తర్వాత చేంజెస్ అనేది జరిగింది. ఆ చేంజెస్ ఏంటనేది ఒకసారి చూద్దామండి. మనం VHND చేయాలంటే ఫస్ట్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మోర్ ఆప్షన్ ఉంటుంది కదండి, ఇక్కడ మోర్ ఆప్షన్ దగ్గర మనం టచ్ చేసుకోవాలి. ఈ మోర్ దగ్గర టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఈవెంట్స్ అని ఉంది కదండి, ఇక్కడ టచ్ చేసుకోవాలి. ఈవెంట్స్ దగ్గర టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి VHND అడుగుతుంది. VHND చేయాలి అంటే VHND ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. అంటే 22.6 వెర్షన్ అనేది అప్డేట్ అయిన తర్వాత VHNDలో చేంజెస్ చేస్తారు. ఆ చేంజెస్లో ఇది ఎలా చేయాలనేది కూడా వీడియోలో చెప్పడం జరుగుతుందండి. అందరూ కూడా జాగ్రత్తగా వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా. ఓకేనండి, మనం ఇక్కడ VHND అని ఉంది కదా, అక్కడ టచ్ చేసిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. యాడ్ VHND details అని అడుగుతుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే యాడ్ VHND details అనేది ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం. ఓపెన్ చేసుకున్నప్పుడు VHND అనేది చాలా సెంటర్లో మొదటి బుధవారం, మొదటి శుక్రవారం, శనివారం అలా జరుగుతుంది. ఇక్కడ ఏం అడిగారు అనేది ఒకసారి మనం కాలమ్స్ చూద్దాము. ఇక్కడ ఫస్ట్ VHND details దగ్గర ఫస్ట్ ఏముందండి, ఇక్కడ డేట్ ఉంది. ఈ డేట్ దగ్గర మీ సెంటర్లో VHND ఎప్పుడు జరిగితే అప్పుడు ఆ డేట్ అనేది సెలెక్ట్ చేసుకొని వేయాలి. ఇలా డేట్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఏం అడుగుతుంది, VHNDలో ఎంతమంది పార్టిసిపేట్ చేశారనేది అడుగుతుంది. ఇక్కడ డిజిగ్నేషన్ అడుగుతుంది, పార్టిసిపేట్ చేసిన డిజిగ్నేషన్ అడుగుతుంది. AWW, AWH, ANM, ICDS supervisors, CDPOs, ASHA workers and MPW, అలాగే DPO, others. ఓకేనా? ఇక్కడ మీకు వీళ్ళల్లో ఎంతమంది అటెండ్ అవుతారో వాళ్ళు మాత్రమే సెలెక్ట్ చేసుకొని చేసేయండి. ఓకేనండి, ఇలా టచ్ చేసుకుంటే అందరు కూడా ఇలాగా మీకు అందరికీ కూడా ఈ విధంగా సెలెక్ట్ అవుతారు. ఇలా సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఇక్కడ చూడండి బెనిఫిషియర్సీ అని ఉంది కదా, ఇక్కడ బెనిఫిషియరీ డేటా అనేది కరెక్ట్గా తీసుకొని మాత్రమే చేయాలి. ఇక్కడ ఈ సెంటర్ పరిధిలో ప్రెగ్నెంట్ ఎంతమంది ఉన్నారు, లాక్టేటింగ్ ఎంతమంది ఉన్నారు, చిల్డ్రన్స్ ఎంతమంది ఉన్నారు, అడల్సెంట్ గర్ల్స్ అలాగే మదర్స్, ఈ VHNDలో పాల్గొన్న వాళ్ళు ఎంతమంది అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఓకేనండి, నాకైతే ఈ సెంటర్కి వచ్చి డేటా వచ్చింది, నేను కరెక్ట్గా తీసుకొని చేస్తున్నాను. చిల్డ్రన్స్ ఇలా పాల్గొన్న వాళ్ళది మొత్తం కలిపి వేస్తున్నామండి. అడాల్సెంట్ గర్ల్స్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వేయండి, లేకపోతే జీరో పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ మదర్ ఆఫ్ చిల్డ్రన్స్ అంటే ఈ మదర్కి చిల్డ్రన్స్ సంబంధించి మదర్స్ కూడా వస్తారు కదా, వాళ్ళు ఎంతమంది పార్టిసిపేట్ చేశారనేది కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే గార్డియన్స్, చిల్డ్రన్కి సంబంధించి గార్డియన్స్ కూడా యాడ్ అవుతుంది వస్తారు కదండి, వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎంతమంది అనేది కూడా ఇక్కడ నెంబరింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత మనం నెక్స్ట్ అనేది ఎంటర్ చేసుకుంటే ఫస్ట్ డేట్ చేసాము, అక్కడ ఎవరెవరు ఈవెంట్లో పాల్గొన్నారు, VHNDలో పాల్గొన్నారు అనేది సెలెక్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ ప్రెగ్నెంట్, లాక్టేటింగ్ చిల్డ్రన్స్, అలాగే మదర్స్, గార్డియన్స్ ఎంతమంది పాల్గొన్నారో అవన్నీ కూడా వేయడం జరిగింది. వేసిన తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ చూడండి వ్యాక్సినేషన్ అని ఉంది కదండి, ఆ పక్కనే ఇప్పుడు మీకు ఇదంతా ఎలా ఓపెన్ అవుతుంది అనేది కూడా ఒకసారి గమనించండి. ఈ వ్యాక్సినేషన్ అని చెప్పిన తర్వాత ఇక్కడ ఇంత ప్రాసెస్ ఉంది అంటే ఇవన్నీ మనం ఫిల్ చేయాలి. ఇవన్నీ ఎలా ఫిల్ చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ వ్యాక్సినేషన్ తర్వాత ఇక్కడ చూడండి వి షేప్లో కర్సర్ ఉంది కదా, ఇక్కడ టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకుంటే మనకి ఇలా డేటా అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంతమంది ప్రెగ్నెంట్కి, లాక్టేటింగ్కి, చిల్డ్రన్స్కి వ్యాక్సిన్ వేశారు అనేది ఇక్కడ అడుగుతుంది. ఇక్కడ మీకు ఎంతమంది చిల్డ్రన్స్కి, ప్రెగ్నెంట్కి వేశారో ఆ డేటా మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇలా ఎంటర్ చేసినప్పుడు చిల్డ్రన్స్ ఎంతమందికి వేశారు వ్యాక్సిన్ అనేది కూడా చూసుకొని ఇక్కడ వేసుకోవాలి. ఇంచుమించు ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారనేది మీకు ఐడియా ఉంది కాబట్టి వాళ్ళకి చూసుకొని వేసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ అడాల్సెంట్ గర్ల్స్ కూడా ఉంటే నెంబరింగ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ సప్లిమెంటరీ అని ఉంది కదండి, ఇప్పుడు ఇందులోనే సప్లిమెంటరీ అని ఉంది కదా, ఇక్కడ టచ్ చేసుకుంటే ప్రతిదీ ఇక్కడ ఇచ్చిన ఇండికేటర్స్ ప్రతిదీ కూడా మనం ఓపెన్ చేసి ఇక్కడ ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేస్తేనే మీకు VHND అనేది సబ్మిట్ అవుతుంది. కొంచెం ఫస్ట్లో స్టార్టింగ్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, తర్వాత అలవాటు అయిపోతుంది. ఇక్కడ చూడండి సప్లిమెంటరీలో ఇప్పుడు మనకి ఏమిస్తారు, IFA tablet ఇస్తారు, విటమిన్ ఏ ఇస్తారు, ఆల్బెండజోల్ టాబ్లెట్ ఇస్తారు, కాల్షియం ఇస్తారు. ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎంతమందికి IFA tablets ఇచ్చారు, విటమిన్ ఏ వేస్తారు అనేది కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఓకేనండి. IFA ట్యాబ్లెట్లు ప్రెగ్నెంట్కి, లాక్టేటింగ్కి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారనేది కూడా ఇక్కడ ఫిగర్ వేస్తే, నెంబరింగ్ వేస్తే సరిపోతుంది. విటమిన్ ఏ చిల్డ్రన్స్కి వేస్తారు, ఆ చిల్డ్రన్స్కి ఎంతమందికి వేసామనేది మీరు ఆల్రెడీ ఇక్కడ వేసింది వేయాలి. ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ ఆ సెంటర్ పరిధిలో ఎంతమంది చిల్డ్రన్స్ ఉన్నారో అంతమంది చిల్డ్రన్స్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. నేను ఎగ్జాంపుల్ డేటా వేసాను. తర్వాత calcium tablets pregnant lactating ఉపయోగిస్తారు. వాళ్ళు కూడా ఎంతమంది బెనిఫిషియర్స్ ఉన్నారో అంతమంది నెంబరింగ్ ఇక్కడ వేయాలి. నెక్స్ట్ టెస్టింగ్ అండ్ చెకప్స్ ఇక్కడ టచ్ చేసుకుంటే ప్రతి ఇండికేటర్ దగ్గర ఈ షేప్ ఉంది కదండి, ఇక్కడ టచ్ చేసుకుంటే మీకు ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ హెచ్బి టెస్ట్ ఎంతమంది చేశారు, బ్లడ్ షుగర్ టెస్ట్ ఎంతమంది చేశారు, ఏఎన్సీలు ఎన్ని కండక్ట్ చేశారు అనేది కూడా ఇక్కడ నెంబరింగే వేయాలి. ఇక్కడ కూడా మీకు బెన్స్ని బట్టి ఎంతమంది బెన్స్కి టెస్టులు చేశారు ఏంటనేది కూడా ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత గ్రోత్ మానిటరింగ్ అని ఉంది కదండి, ఇక్కడ ఈ గ్రోత్ మానిటరింగ్ కూడా టచ్ చేసుకుంటే pregnant women, children, adolescent girls, pregnant women మీకు ఎంతమంది ఉన్నారో అంతమందికి గ్రోత్ అనేది వెయిట్, హైట్ వెయిట్ అనేది చూడటం జరుగుతుంది. అలాగే చిల్డ్రన్స్ కూడా జరుగుతుంది. ఎంతమంది చిల్డ్రన్స్ ఉంటే అంతమంది చిల్డ్రన్స్కి ఇక్కడ గ్రోత్ తూచిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది ఇక్కడ వేయాలి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ అడాల్సెంట్ గర్ల్స్ మీకు వస్తే వాళ్ళది కూడా హైట్ వెయిట్ చూస్తారు కాబట్టి అలా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు ఇక్కడ నెంబరింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ కౌన్సిలింగ్ సర్వీసెస్ అని ఉంది కదండి, ఇక్కడ కౌన్సిలింగ్ సర్వీసెస్ అనేది ఇక్కడ ఇస్తారు చూడండి. ఫుల్ ఇమ్యునైజేషన్ ఇక్కడ ఏం చేయాలంటే ఈ బాక్స్లో నెంబరింగ్ కాకుండా ఇక్కడ మనం ఏం చేయాలంటే టిక్ మార్క్ పెట్టుకోవాలి. ఇమ్యునైజేషన్ అనేది ఇవ్వటం జరిగింది, విటమిన్ ఏ సప్లిమెంటరీ చేశారు, నెక్స్ట్ ఫుడ్ ఫార్టీ ఇలా ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ ఈ మూడు టిక్ మార్క్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఏమైతే ఇచ్చారో అవి మాత్రమే టిక్ చేసుకోండి. ఓకేనండి. ఇలా టిక్ చేసుకున్న తర్వాత టిక్ మార్క్ వస్తుంది. అలా టిక్ చేసుకున్న తర్వాత టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్, ఇప్పుడు ఈ నెలలో ప్రెగ్నెంట్కి లాక్టేటింగ్కి ఎంతమందికి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేశారు, ఎంతమంది టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్లో ఉన్నారు అనేది ఫిగర్ ఇక్కడ వేసుకోవాలి. ప్రెగ్నెంటు అలాగే లాక్టేటింగ్ ఎంతమంది ఉన్నారు, అలాగే టీహెచ్ఆర్ తీసుకునే చిల్డ్రన్స్ ఎంతమంది ఉన్నారు. అడాల్సెంట్ గర్ల్స్కి టీహెచ్ఆర్ ఇవ్వటం లేదు కాబట్టి 0 పెట్టండి. నెక్స్ట్ ఇక్కడ ప్రొసీడ్ అనే ఆప్షన్ ఉంది కదండి, ప్రతి ఇండికేటర్ కూడా ఇక్కడ వి షేప్లో కర్సర్ ఉంటుంది. ఆ కర్సర్ టచ్ చేసుకొని ప్రతి డేటా అనేది ఇలాగా ఫిల్ చేసుకోవాలి. ఒక్క కౌన్సిలింగ్ సర్వీస్ దగ్గర మాత్రమే ఇలా టిక్ బాక్స్ పెట్టాలి, టిక్ పెట్టుకోవాలి ఈ బాక్స్లో. ఇక్కడ టిక్ పెట్టేసిన తర్వాత ప్రతిదీ కూడా నెంబరింగ్ రూపంలోనే వేయాలండి. ప్రెగ్నెంట్, లాక్టేటింగ్, చిల్డ్రన్స్ ఎంతమంది ఇమ్యునైజేషన్ వేసుకున్నారు, ఎంతమంది టీహెచ్ఆర్కి ఎలిజిబుల్ ఉన్నారు, ఎంతమందికి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేశారు, అలాగే గ్రోత్ ఎంతమందికి వేశారు అనేది కూడా ఇక్కడ అడగటం జరుగుతుంది. ఇది ఇలా ఎంటర్ చేసుకొని ఇక్కడ ప్రొసీడ్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఇవి అన్నీ ఫిల్ చేస్తేనే ఇది ఫిల్ అవుతుంది. ఇక్కడ ప్రొసీడ్ అనేది టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ అడుగుతుంది, please check the information thoroughly బిఫోర్ సబ్మిట్ అంటే మీరు సబ్మిట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, అలాగే VHND యాక్టివిటీస్లో వ్యాక్సినేషన్ ఎంతమందికి వేశారు, సప్లిమెంటరీ ఫుడ్ ఎంతమందికి వేశారు, ఇవన్నీ కూడా ఇక్కడ రావటం జరుగుతుంది. THR distribution, counselling services ఎన్ని వచ్చాయి అనేది కూడా ఇక్కడ ప్రతి ఇండికేటర్ కూడా మీరు చేసింది ఇక్కడ కనిపిస్తుంది. ఇవన్నీ కరెక్ట్గా చేశారా లేదా అనేది చెక్ చేసుకొని ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ చేయమని ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ అనేది అడుగుతుంది. ఒకవేళ రాంగ్ చేస్తే క్యాన్సిల్ అని కొట్టేస్తే మొత్తం మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది, మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు. అంత పర్ఫెక్ట్గా చేసేటప్పుడు మీరు డేటా అనేది కరెక్ట్గా దగ్గర పెట్టుకొని చేయాలి. ఈ డేటా అనేది కరెక్ట్గా దగ్గర పెట్టుకొని చేస్తే కరెక్ట్గా వస్తుంది. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ దగ్గర టచ్ చేసుకుంటే రికార్డ్ యాడెడ్ సక్సెస్ఫుల్లీ అంటే VHND చేయడం అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది మళ్ళీ ఓపెన్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ VHND complete చేశారని చెప్పేసి వచ్చేస్తుంది. ఏ డేట్ని చేశారనేది కూడా ఇలా ఓపెన్ అవుతుంది. ఓకేనండి, ఇలా VHND చేసుకోవాలి. ఒకవేళ మీరు చేసిన తర్వాత ఇంకేమన్నా డేటా యాడ్ చేయలేదు అంటే గ్రోత్లో పిల్లలు తక్కువ వేసాము, లేకపోతే THR పిల్లలు తక్కువ వేసాము అనుకుంటే ఇక్కడ ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఈ ఆప్షన్లో కూడా ప్రతిదీ ఇలా చెక్ చేసుకొని ఇక్కడ మీరు మార్చుకోవాలనుకుంటే చేంజెస్ ఏమన్నా అంటే మర్చిపోయి ప్రెగ్నెంట్ ఒకళ్ళుగా ఐదుగురు ఉంటే నలుగురని, లాక్టేటింగ్ ముగ్గురు ఉంటే ఇద్దరని, అలా తప్పుగా ఏమన్నా నెంబరింగ్ వేసి ఉంటే మళ్ళీ ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఇలా ఎడిట్ చేసుకొని ఇక్కడ నెంబరింగ్ చేంజ్ చేసుకొని నెక్స్ట్ అనేది సబ్మిట్ చేసేసుకుంటే సబ్మిట్ అయిపోతుంది. ఓకేనండి, ఇలాగా డేటా అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగే డేట్ కూడా చేంజెస్ చేసుకోవాలనుకుంటే ఈ డేట్ కూడా ఇలా చేంజ్ చేసుకొని సబ్మిట్ కొట్టేస్తే VHND data అనేది సబ్మిట్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ టైమే డేటా అనేది కంప్లీట్గా చేసేయండి. ఇప్పుడు VHND complete చేసేస్తే మనకి ఇక్కడ డేట్ అనేది ఏ డేట్ని చేసామనేది ఇక్కడ వస్తుంది. ఈ సెంటర్ పరిధిలో VHND complete అయిపోయింది. ఓకేనండి, అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా వీడియో స్కిప్ చేయకుండా క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. అందరూ కూడా వీడియోలో చెప్పిన విధంగా VHND complete చేయండి. Thank you.